హాయ్, ఈరోజు మీరు చూడబోతున్నారు గోరు Chikkudu pachhadi. అది ఎలా చూసేద్దాం రండి. గోరు చిక్కుడుకాయ ముక్కల్ని ముందుగా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం ఈ కట్ చేసుకున్న గోరు చిక్కుడు ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటిని మనం స్మూత్గా మెత్తగా అయ్యేంత వరకు మగ్గపెట్టుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని వాటిని మెత్తగా మగ్గేంత వరకు వేసి చూసుకోవాలి. ఇవి మగ్గుతూ ఉండగానే వీటిలో మనం పచ్చడిలోకి కావాల్సిన పచ్చిమిర్చిని వేసుకుని, అలాగే పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోండి. ఆప్షనల్ అండి, కొబ్బరి అనేది మీరు తినే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి మూడింటిని మగ్గిపోయిన తర్వాత మనం ప్లేట్లోకి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, చిటికెడు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని మనం దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని పచ్చిమిర్చి, కొబ్బరి, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే వేయించుకున్న ఈ ముక్కల్ని కూడా తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చింతపండు ముందుగానే మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ వేయవసరం లేదు. మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత పోపులోకి పోపు పెట్టుకోవాలి. పోపులో కావాల్సింది ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని మనం పోపు పెట్టుకోవాలి. ఈ పోపుని మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి తీసుకుని వేసేసుకోవాలి. ఇందులోకి చాప్డ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. తినే వాళ్ళైతే కట్ చేసుకుని వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.